Hi friends, welcome to VJR channel. AP/TSకి సంబంధించిన TET అండ్ DSCలో భాగముగా సౌర కుటుంబంలో మన భూమి లెసన్ గురించి తెలుసుకుందాం. సూర్యుడు, భూమి, చంద్రుడు రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులు. అన్నిటినీ కలిపి ఖగోళ వస్తువులు అంటారు. ఖగోళ వస్తువులు అంటే సూర్యుడు, భూమి, చంద్రుడు. ఈ ఖగోళ వస్తువులను నక్షత్రాలు అని అంటారు. ఈ ఖగోళ వస్తువులను నక్షత్రాలు అని అంటారు. మనం ఆకాశంలో చూసే చంద్రుడు ఒక ఉపగ్రహము. ఇది భూమి చుట్టూ తిరుగుతుంది. ఆకాశంలో కనిపించే చంద్రుడు ఒక ఉపగ్రహము, భూమి చుట్టూ తిరుగుతారు. బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు అంతర్గ్రహాలు. అంతర్గ్రహాలు అంటే ఏవి? బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు అంతర్గ్రహాలు. భూమి యొక్క కవల గ్రహం ఏంటి? శుక్రుడు. భూమి యొక్క కవల గ్రహము శుక్రుడు. మనం నివసిస్తున్న భూమి సూర్యుని నుండి మూడవ గ్రహము. మనం నివసిస్తున్న భూమి సూర్యుని నుండి మూడవ గ్రహం. పరిమాణములో ఐదవ పెద్ద గ్రహము. పరిమాణములో ఐదవ పెద్ద గ్రహము. ఇది ధృవాల మధ్య కొద్దిగా సమతలముగా ఉండి మధ్యలో ఉబ్బెత్తుగా ఉంటుంది. అందుకే దాని యొక్క ఆకారాన్ని జియోయిడ్ గా వర్ణించారు. జియోయిడ్ అంటే భూమి లాంటి ఆకారము. జియోయిడ్ అంటే భూమి లాంటి ఆకారము. భూమి యొక్క ఏకైక సహజ ఉపగ్రహము చంద్రుడు. భూమి యొక్క ఏకైక సహజ ఉపగ్రహం ఏంటి? చంద్రుడు. బాహ్య అంతరిక్షము నుండి భూమి నీలము రంగులో కనిపిస్తుంది. బాహ్య అంతరిక్షము నుండి భూమి ఏ రంగులో కనిపిస్తుంది? నీలం రంగులో కనిపిస్తుంది. మూడింట రెండు వంతుల ఉపరితలము నీటితో కప్పబడి ఉంటుంది. దీనిని నీలి గ్రహము అని అంటారు. మూడింట రెండు వంతులు ఉపరితలము నీటితో కప్పబడి ఉంటుంది. దాన్ని ఏమంటారు? నీలి గ్రహము అంటారు. జీవులు జీవించుటకు అత్యంత అనుకూలమైన గ్రహము భూమి. జీవులన్నీ జీవించడానికి అత్యంత అనుకూలమైన గ్రహం ఏది? భూమి. భూమి 4 జీవావరణములు కలిగి ఉంది. భూమి 4 జీవావరణములు కలిగి ఉంది. 1 శిలావరణము, 2 వాతావరణము, 3 జలావరణము, 4 జీవావరణము.
భూమి 4 జీవావరణములను కలిగి ఉంది. శిలావరణము, వాతావరణము, జలావరణము, జీవావరణము. మనము భూమి వలె సూర్యుని నుండి వేడి, కాంతిని పొందే మరో 7 గ్రహాలున్నాయి. వాటిలో కొన్నిటికి ఉపగ్రహాలు ఉన్నాయి. మన భూమి వలె సూర్యుని నుండి వేడి, కాంతి పొందే మరో 7 గ్రహాలున్నాయి. వాటిలో కొన్నిటికి ఉపగ్రహాలున్నాయి. వివిధ నక్షత్రాల సమూహాలలో ఏర్పడిన వాటిని నక్షత్ర రాశులు అని అంటారు. ఉర్సా మేజర్ లేదా బిగ్ బేర్ అనేది ఒక నక్షత్ర రాశి. చాలా తేలికగా గుర్తించదగిన నక్షత్ర రాశులలో ఒకటి. సప్తర్షి మండలము ఇది 7 నక్షత్రాల సమూహము. ఉర్సా మేజర్ లేదా బిగ్ బేర్ అనేది ఒక నక్షత్ర రాశి. చాలా తేలిగ్గా గుర్తించదగిన నక్షత్ర రాశులలో ఇది ఒకటి. సప్తర్షి మండలము ఇది 7 నక్షత్రాల సమూహము. ప్రాచీన కాలంలో ప్రజలు రాత్రి సమయంలో నక్షత్రాల సహాయముతో దిక్కులను గుర్తించేవారు. ప్రాచీన కాలంలో వేటి సహాయముతో రాత్రి సమయంలో నక్షత్రాల వలన దిక్కులను గుర్తించేవాళ్ళు. ఉత్తరార్ధగోళంలోని ప్రజలు ఉత్తర నక్షత్ర సహాయముతో ఉత్తర దిక్కును గుర్తించేవారు. ఉత్తరార్ధగోళంలో ప్రజలు ఉత్తర నక్షత్ర సహాయముతో ఉత్తర దిక్కును గుర్తించారు. ఈ నక్షత్రము ఉత్తర దిక్కును సూచిస్తుంది. దీనినే ధ్రువ నక్షత్రము అని కూడా అంటారు. ఈ నక్షత్రము ఏ దిక్కును సూచిస్తుంది? ఉత్తర దిక్కును సూచిస్తుంది. దీనినే ధ్రువ నక్షత్రము అని కూడా అంటారు. ఇది ఎల్లప్పుడూ ఆకాశములో ఒకే స్థితిలో ఉంటుంది. ఇది ఎల్లప్పుడూ ఆకాశంలో ఎలా ఉంటుంది? ఒకే స్థితిలో ఉంటుంది. సప్తర్షి నక్షత్ర రాశి ఉర్సా మేజర్ సహాయముతో ఈ ధ్రువ నక్షత్రాన్ని గుర్తించవచ్చు. భూమి స్వయముగా ప్రకాశించదు. భూమి స్వయముగా ప్రకాశించదు. సూర్యుడు భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రము. భూమి మాత్రమే కాదు, మరో 7 గ్రహాలు కూడా సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. సూర్యుడు భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రము. భూమి మాత్రమే కాదు, మరో 7 గ్రహాలు కూడా సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. సూర్యుడు 8 గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కాలు అని పిలువబడే కొన్ని ఖగోళ వస్తువులు సౌర వ్యవస్థను ఏర్పరుస్తాయి. సూర్యుడు 8 గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కాలు అని పిలువబడే కొన్ని ఖగోళ వస్తువులు సౌర వ్యవస్థను ఏర్పరుస్తాయి.
సూర్యుడు యజమానిగా ఉన్న దానిని మనము సౌర కుటుంబం అని అంటాము. సూర్యుడు యజమానిగా ఉన్న దానిని మనం ఏమంటాము? సౌర కుటుంబం అని అంటాము. సూర్యుని ఉపరితలంపై దాదాపు 6000 సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. సూర్యుని ఉపరితలంపై ఎంత సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది? 6000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. భూమి నుండి సూర్యుడు సుమారు 15 కోట్ల కిలోమీటర్ల దూరములో ఉన్నాడు. భూమి నుండి సూర్యుడు సుమారు 15 కోట్ల కిలోమీటర్ల దూరములో ఉన్నాడు. సూర్యునిలో మొత్తము 13 లక్షల భూములు ఇమిడిపోగలవు. సూర్యునిలో మొత్తము 13 లక్షల భూములు ఇమిడిపోగలవు. కాంతి సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల వేగముతో ప్రయాణిస్తుంది. కాంతి సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల వేగముతో ప్రయాణిస్తుంది. ఈ వేగముతో ప్రయాణించినప్పటికీ సూర్యుని కాంతి భూమిని చేరుకోవడానికి 8 నిమిషాలు పడుతుంది. సూర్యుని కాంతి అంత వేగంతో 3 లక్షల కిలోమీటర్ల వేగంతో వచ్చినప్పటికీ సూర్యుని కాంతి భూమిని చేరుకోవడానికి 8 నిమిషాలు పడుతుంది. 8 గ్రహాలు: బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. గ్రహాలెన్ని? 8. బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. 2006 వరకు మన సౌర కుటుంబంలో 9 గ్రహాలుండేవి. ప్రస్తుతం 8 గ్రహాలు మాత్రమే ఉన్నాయి. 9వ గ్రహం ప్లూటో గ్రహం హోదా కోల్పోయి మరగుజ్జు గ్రహంగా గుర్తించబడింది. 8 గ్రహాలు ఇంగ్లీష్ పేర్లు: మెర్క్యూరీ బుధుడు. 1 మెర్క్యూరీ బుధుడు. 2 వీనస్ శుక్రుడు, వీనస్ శుక్రుడు. 3 ఎర్త్ భూమి, ఎర్త్ భూమి. 4 మార్స్ అంగారకుడు, మార్స్ అంగారకుడు. 5 జూపిటర్ గురుడు, జూపిటర్ గురుడు. 6 సాటర్న్ శని, సాటర్న్ శని. 7 యురేనస్ ఇంద్రుడు, యురేనస్ ఇంద్రుడు. 8 నెప్ట్యూన్ వరుణుడు, నెప్ట్యూన్ వరుణుడు. 1 అంతరగ్రహాలు, అంతరగ్రహాలు. 1 సూర్యునికి దగ్గరగా ఉన్న 4 గ్రహాలను అంతరగ్రహాలు అంటారు. సూర్యునికి దగ్గరగా ఉన్న 4 గ్రహాలను ఏమంటారు? అంతరగ్రహాలు అంటారు. అవి బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు.
బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. అంతర్గ్రహాలు చిన్నవిగా ఉండి రాళ్లతో కూడి ఉంటాయి. అంతర్గ్రహాలు ఎలా ఉంటాయి? చిన్నవిగా ఉండి రాళ్లతో కూడి ఉంటాయి. 2. బాహ్య గ్రహాలు. బాహ్య గ్రహాలు సూర్యుని నుండి దూరముగా చివరిగా ఉన్న 4 గ్రహాలు బాహ్య గ్రహాలు. సూర్యునికి దూరముగా ఉంటాయి. చివరిగా ఉన్న 4 గ్రహాలు ఏంటి? బాహ్య గ్రహాలు. అవి బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. ఇవి పెద్దవిగా మరియు వాయువులు ద్రవాలతో కూడి ఉంటాయి. ఇవి పెద్దవిగా మరియు వాయువులు ద్రవాలతో కూడి ఉంటాయి. సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహము బుధుడు. సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? బుధుడు. గ్రహాలలో పెద్దది బృహస్పతి, చిన్నది బుధుడు. గ్రహాలలో పెద్దదేంటి? బృహస్పతి, చిన్నది బుధుడు. చుట్టూ వలయాలు కలిగిన గ్రహము శని. చుట్టూ వలయాలు కలిగిన గ్రహం ఏంటి? శని. 1. శిలావరణము. శిలావరణము. శిలావరణము అనగా మనము నివసించే భూమి. ఇది రాళ్ళు, నేలతో కూడిన భూమి యొక్క ఘన బాహ్య పొర. ఘన బాహ్య పొర. జలావరణము భూమిపై గల జలభాగాలైన మహాసముద్రాలు, నదులు, సరస్సులు, పర్వతాలపై గల మంచు పొరలు, చెరువులు మొదలైన వాటన్నిటినీ కలిపి జలావరణముగా పిలువబడుతుంది. భూమిపై గల జలభాగాలైన మహాసముద్రాలు, నదులు, సరస్సులు, పర్వతాలపై గల మంచు పొరలు, చెరువులు మొదలైన వాటన్నిటినీ కలిపి జలావరణముగా పిలువబడుతుంది. వాతావరణము భూమి చుట్టూ విస్తరించి ఉన్న గాలి పొరను వాతావరణము అంటారు. వాతావరణములో వివిధ రకాలైన వాయువులున్నాయి. వాతావరణంలో ఏమున్నాయి? వివిధ రకాలైన వాయువులు ఉన్నాయి. వాయువులు నత్రజని 78% ఉంటుంది. ఆక్సిజన్ 28% ఉంటుంది. Carbon dioxide, hydrogen, helium, argon, ozone. వాయువులేంటి? నత్రజని 78% ఉంటుంది. Oxygen 21%, carbon dioxide, hydrogen, helium, argon, ozone. జీవావరణము జీవావరణము. భూమిపై నీటిలో, గాలిలో ఉండే అన్ని రకాల జీవులను కలిపి జీవావరణము అని పిలుస్తారు. ఇది మొక్కలు, జంతువులు, బ్యాక్టీరియా, ఇతర సూక్ష్మజీవులను కలిగి ఉంటుంది. ఉపగ్రహాలు లేని గ్రహాలు బుధుడు, శుక్రుడు. ఉపగ్రహాలు లేని గ్రహాలేంటి? బుధుడు, శుక్రుడికి ఉపగ్రహాలు లేవు. భూమి యొక్క ఏకైక సహజ గ్రహము చంద్రుడు. భూమి యొక్క ఏకైక సహజ గ్రహం ఏంటి? చంద్రుడు. దీని వ్యాసము భూమి యొక్క వ్యాసములో 4వ వంతు. భూమి వ్యాసం ఎలా ఉంటుంది? దీని భూమి యొక్క వ్యాసములో 4వ వంతు ఉంటుంది. చంద్రుడికి భూమి మధ్య దూరము 3,84,000 కిలోమీటర్లు. ఇది సూర్యుడు భూమి మధ్య దూరము 15 కోట్ల కిలోమీటర్ల కంటే తక్కువ. చంద్రుడు భూమి మధ్య దూరము 3,00,084 కిలోమీటర్లు. ఇది సూర్యుడు భూమి మధ్య దూరము 15 కోట్ల కిలోమీటర్ల కంటే చాలా తక్కువ. చంద్రుడి ఉపరితలంపై అడుగుపెట్టిన మొదటి వ్యక్తి అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఇతను జూలై 21, 1969న చంద్రునిపై అడుగుపెట్టారు. చంద్రుని ఉపరితలంపై అడుగుపెట్టిన మొదటి వ్యక్తి ఎవరు? అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఇతను జూలై 21, 1969న చంద్రునిపై అడుగుపెట్టారు. అంతరిక్షంలోనికి వెళ్ళిన మొదటి భారతీయ హోమగామి రాకేష్ శర్మ. అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయ హోమగామి ఎవరు? రాకేష్ శర్మ. చంద్రయాన్ 1. చంద్రునిపై పరిశోధనకు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో 2008 అక్టోబర్ 22న శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి చంద్రయాన్ 1ను ప్రయోగించింది. PSLV 2 rocket ద్వారా 11 పరికరాలు, ఇండియావి 5, ఇతర దేశాలవి 6 పంపించారు. చంద్రయాన్ 1లో చంద్రుని పరిశోధనకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో 2008 అక్టోబర్ 22న శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి చంద్రయాన్ 1ని ప్రయోగించింది. PSLV 2 rocket ద్వారా 11 పరికరాలు పంపించారు. అందులో ఇండియా 5, ఇతర దేశాలవి 6 పంపించారు. చంద్రయాన్ 2 2019 జూలై 22న మధ్యాహ్నము 2:43 గంటలకు చంద్రయాన్ను GSLV MK3 M1 వాహనము ద్వారా ప్రయోగించి భూకక్షలోకి ప్రవేశపెట్టారు.
అంతరిక్షంలో గల కొన్ని భారతీయ ఉపగ్రహాలు ఇన్సాట్, ఐఆర్ఎస్, ఎడ్షాట్. అంతరిక్షంలో గల కొన్ని భారతీయ ఉపగ్రహాలు ఇన్సాట్, ఐఆర్ఎస్, ఎడిషాట్. ఇస్రో మాజీ చైర్మన్ సతీష్ ధావన్ జ్ఞాపకార్థం దీనికి Satish Dhawan Space Centre SDSC Sriharikota high altitude range అని పేరు పెట్టారు. ఇస్రో మాజీ చైర్మన్ సతీష్ ధావన్ జ్ఞాపకార్థముగా దీనికి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అని పేరు పెట్టారు. ప్రపంచంలో Soviet space programme, NASA, European space agency తరువాత అంగారక గ్రహాన్ని చేరుకున్న నాలుగవ అంతరిక్ష సంస్థగా ఇస్రోగా మారింది. ప్రపంచంలో Soviet space programme, NASA, European space agency తరువాత అంగారక గ్రహాన్ని చేరుకున్న నాలుగవ అంతరిక్ష సంస్థగా ఇస్రోగా మారింది. సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్లను ఉల్కాలు అంటారు. సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్లను ఏమంటారు? ఉల్కాలు అంటారు. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హెలీ తోకచుక్క ప్రతి 76 సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తుంది. ఇది చివరిసారిగా 1986లో కనిపించింది. మరలా ఇది 2061లో కనిపిస్తుంది. హెలీ తోకచుక్క ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది? 76 సంవత్సరాలకు ఒకసారి అది భూమికి దగ్గరగా వస్తుంది. ఇది చివరిసారిగా 1986లో కనిపించింది. మరలా 2061లో కనిపిస్తుంది. మన సౌర కుటుంబం ఈ గెలాక్సీలో ఒక భాగము. దీనినే పాలపుంత అని కూడా అంటారు. సౌర కుటుంబం గెలాక్సీలో ఒక భాగము. దీనినే పాలపుంత అని కూడా అంటారు. పాలపుంత విశ్వములో ఒక భాగము. విశ్వము లక్షలాది గెలాక్సీల సమూహము. పాలపుంత విశ్వములో ఒక భాగము. విశ్వము లక్షలాది గెలాక్సీల సమూహము. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.